పోతే పోని, గోరుముద్దల్లోని గొప్పతనం, ఉగ్గపాల్లోని ఉల్లాసం పరాయి భాషకి ఎక్కడిది? పక్కన ఉండండి సార్. మెడ చుట్టూ ఎరువు నగల పై పై మెరుపులే, ఆరు బయటే ఆరాటాలు, చిచ్చు బుడ్డీల్లోంచి ఉబికి ఉరికురికి పైకి ఎగజిమ్మే వెలుగుల వరదే కదా మాతృభాష అంటే. ఉపాధికో ఊళ్ళేగడానికో మనది కాని భాషని ఒంట్లోకి వంపుకుంటాం కానీ కష్టకాలాన కాని భాషలో కన్నీళ్లు రాల్చగలమా? 10 మందికి మన సంతోషాన్ని పంచామృతంలా పంచుకోగలమా? నాతోనే ఉండి నన్ను నన్నుగా పలికించి నాలోంచి ఒక వాగులా, వంకలా, వయ్యారంగా పాటై, పదమై, పద్యమై పరవశాన నన్ను పలికింపజేసేది అపురూపమైన నా అమ్మ భాషే కదా. తాత ముత్తాతల నుంచి మనలో ప్రవహించి మనల్ని నడిపిస్తున్న మహానది కదా మాతృభాష అంటే. ఆవేశ కావేశాలను, అలవి కాని అనురాగాలను తనలో నింపుకొని మానవుల్ని నడిపించే మంత్రశక్తి మరెవరికి ఉంటుంది? మాతృభాషకు తప్ప. ఏ పిట్ట కూతలోని తీపిదనం ఆ పిట్టకే అందం. నా భాష లేకుండా నేను లేను, నా భాష పలకకుండా నేను బ్రతకలేను. నమస్తే. ఉందమ్మా, ఉందమ్మా, మైక్.